హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే కంచిలో షాపింగ్ చేసామన్నమాట మేము. పట్టు చీరల షాపింగ్, కంచి పట్టు చీరలు. సో అవన్నీ ఎలా ఉన్నాయి కలెక్షన్. అండ్ ఇక్కడ కంచిలో ఏంటంటే చాలా మోసాలు జరుగుతూ ఉంటాయట సారీల విషయంలో. మాకైతే ఒకరు రికమెండ్ చేశారు ఈ షాప్, అందుకే ఇక్కడికి వెళ్ళి చూసాము. చాలా బాగా అనిపించాయి కలెక్షన్ అంతా కూడా. సో ప్రైస్ రేంజెస్ కూడా అన్నీ వీడియోలో వివరిస్తూ ఉంటాను. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ మేము చూసినవన్నీ కూడా చూపిస్తాను, వాటి ప్రైజెస్ కూడా ఎంత ఉన్నాయి అనేది చూపిస్తాను. చివరిలో మేము ఏమేమి తీసుకున్నాం అనేది కూడా చూపిస్తాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మేము చూసిన శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయి, చాలా బాగా అనిపించాయి. ఇవి చూస్తున్నారు కదా, ముందు చూసినవేమో 4000 రేంజ్లో ఉన్నాయి. ఇవేమో ఇంకొంచెం ఎక్కువ ప్రైస్ అనమాట, 4849 అలా చెప్పారు. కొంచెం ఎక్కువ జరీ వచ్చింది కదా బార్డర్కి, అందుకని అలా ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇది ముందు చూసింది అనమాట. ఇది 4000 చెప్పారు. సో మనకి చెప్పడం అంత చెప్తారు కానీ చివరిలో తగ్గిస్తారు చాలానే. సో మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. సో మనం ఏది నచ్చిందో అది పక్కన పెట్టుకొని చివరిలో మనం ఎక్కువ తీసుకుంటే ఎక్కువగానే డిస్కౌంట్ ఇస్తారు. బాగానే ఉంది షాపు. మాకైతే 43% అలా డిస్కౌంట్ ఇచ్చారు. ఇదేమో 48 చూస్తున్నారు కదా. కాకపోతే ఇవి బార్డర్ కొంచెం మెరిసినట్టుగా అనిపిస్తుంది, అందుకనే మేము ఇందులో ప్రిఫర్ చేయలేదన్నమాట. ఫస్ట్ 4000లో అయితే బాగున్నాయి. ఇది కొంచెం బాగానే ఉంది కానీ ఇలాంటివి పెద్దవాళ్ళకైతే బాగుంటాయి. మా అత్తమ్మకైతే అలాంటివి ఆల్రెడీ ఉన్నాయి, అందుకనే తీసుకోలేదన్నమాట. జస్ట్ అన్నీ చూపించాలి కాబట్టి అన్నీ చూపిస్తున్నాడు తను. ఇంకా ఒకటి చూపించి దానికి కలర్స్ అక్కడ పక్కన పెడుతూ ఉన్నాడు. ఏదైనా నచ్చితే దాన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాడు అనమాట. ఇవన్నీ కూడా ఆ ప్రైస్ రేంజ్ 48 ఆ రేంజ్ అనమాట. బాగానే ఉన్నాయి. సో మాకు ఫస్ట్ 4000లో చూపించినవి బాగా అనిపించాయి, అందుకే అందులో కలర్స్ చూపించమని అడిగామన్నమాట. సో అందులో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తున్నాడు. మాకైతే గ్రీను, బ్లాక్ అవి చాలా బాగా నచ్చాయి. బ్లూ కూడా చాలా బాగుంది.
వాటిని పక్కన పెట్టించాం.
సో అన్నమాట సేమ్ బూటీస్ ఉన్నవి కొన్ని తీసుకుందామనేసి, సేమ్ లాగా ఉండేవి కొన్ని తీసుకుందామనేసి కొన్ని పక్కన అయితే పెట్టించాము. సో చివరిలో అయితే చూపిస్తాను మీకు ఏమేమి తీసుకున్నాం అనేది. కొన్ని అయితే ఇక్కడ పక్కన పెట్టించామన్నమాట.
ఇప్పుడు వీడియోలో చూస్తుంటే అన్ని కలర్స్ బాగా అనిపిస్తున్నాయి యాక్చువల్లీ, కానీ మాకు అక్కడ నచ్చింది బ్లూ అండ్ బ్లాక్, ఇంకా ఇందాక గ్రీన్ అవే నచ్చాయి అన్నమాట. ఇవి ఎందుకో అక్కడ అంతా ఏమనిపించలేదు, కానీ ఇప్పుడు చూస్తుంటే అయితే అవి కూడా బాగానే ఉన్నాయనిపించాయి. శారీస్ ఎక్కువ ఒకేసారి చూస్తుంటే మనకి మైండ్కి కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది కదా, సో అందుకని అలా అనిపించిందేమో. సో ఇప్పుడు ఇంకా వేరే కలెక్షన్ చూపించడానికి ఇవన్నీ కూడా సర్దేస్తున్నాడు అనమాట. ఇవి కొంచెం తక్కువ రేంజ్లో చూపించమంటే చూపించాడు, కానీ ఇవి అంతేం బాగాలేవన్నమాట. అందుకనే ఇంకా పక్కన పెట్టేయమని చెప్పాము. అవి చూపించడం లేదు కూడా మీకు వీడియోలో. సో అవి 1000 లోపే ఉన్నాయన్నమాట.
చాలా కలెక్షన్ చూసాం.
మేము అందులో మీకు మాకు నచ్చినవి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. మిడిల్లో పళ్ళు అంతా కూడా బాగుంది, కానీ బార్డరే కొంచెం లైట్గా వచ్చింది అనిపించింది. ప్లెయిన్ లాగా వచ్చి అక్కడక్కడ పెద్ద బూటీస్ లాగా వచ్చాయన్నమాట. సో అన్నీ ఇలాగే ఉన్నాయి. లేదంటే బార్డర్ కొంచెం మంచిగా ఉన్నది చూపించమంటే మాత్రం అది కొంచెం బ్రైట్గా ఉంటుంది. సో అందుకనే ఇంకా మేము కొన్ని చూస్తూనే ఉండిపోయామన్నమాట. ఇలా సిల్వర్లో వచ్చినవి అయితే అన్నీ బాగున్నాయి. గోల్డ్లో వచ్చిన వాటికి మాత్రం కొంచెం ఎక్కువగా మెరుస్తూ ఉన్నాయి ఎందుకో మరి. వీటిలో కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాడు ఇక్కడ. కాకపోతే శారీ అయితే చాలా బాగా నచ్చింది. కాకపోతే బార్డర్ చూస్తున్నారు కదా, ప్లెయిన్లో వచ్చి అది బూటీస్ లాగా పెద్ద బూటీస్ లాగా వచ్చింది కాబట్టి అది పట్టు శారీ లాగా అనిపించదేమో అని అనిపించింది అనమాట. అందుకనే ఇంకా వీటిని చూస్ చేయలేదు. సో తర్వాత అనిపించింది ఇవి కూడా బాగానే ఉన్నాయి అని. ఇంకా మనం అడిగిన దాన్ని బట్టి చూపిస్తూ ఉంటాడు కదా, సేమ్ అలాగే బార్డర్ మంచిగా ఉండాలి అని చెప్పామన్నమాట. సో అందుకని ఇవి చూపిస్తున్నాడు. ఇవి 7, 6, 8 థౌజండ్ ఆ రేంజ్లో చెప్పాడనమాట. ఇంకా వాటిల్లోనే రకరకాల కలర్స్ చూపిస్తున్నాడు ఇక్కడ. చాలా బాగానే ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా బాగానే అనిపించాయి. ఏది చూస్ చేయాలో అర్థం కాకుండా ఉందన్నమాట. చూస్తుంటే చాలా బాగా అనిపించాయి. ఇవేమో 7000 అంట. ఇంకా ఇవి వేరే మోడల్ అనమాట. ఈ మోడల్ కూడా బాగానే అనిపించాయి.
కానీ ఇవేంటంటే మనం ఫస్ట్ 4000లో చూసాం కదా, వాటిల్లాగే ఉన్నట్టు అనిపించాయి. కాకపోతే బార్డర్ అండ్ పళ్ళు ఇక్కడ సేమ్ కలర్లో ఉంది, అవేమో వేరే కలర్లో ఉండే. బార్డర్ అండ్ పళ్ళు వేరే కలర్లో ఉండే, అవి పళ్ళు వచ్చినట్టే బ్లౌజ్ వచ్చి ఉండే అది. సో ఇవేమో బార్డర్ అండ్ పళ్ళు సేమ్ కలర్లో ఉన్నాయి, అంతే తేడా అనిపించింది నాకైతే ఇవి చూస్తుంటే. అండ్ అవి బ్రైట్ కలర్స్ కూడా ఉండే, ఇవి ఓన్లీ లైట్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో వీటిల్లో కలర్స్ చూపించమన్నాము, అన్నీ చూపిస్తున్నాడు, అన్నీ లైట్ లైట్ కలర్స్లోనే ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే పెద్దవాళ్ళకు తీసుకుందామని చూసాము, కానీ పెద్దవాళ్ళకి బ్రైట్గా ఉన్నవే నచ్చుతాయి కదా, అందుకనే ఇంకా వీటిని సెలెక్ట్ చేయలేదన్నమాట. యాక్చువల్గా పిల్లలకు కూడా బాగుంటాయి, కానీ ఆ మూడ్లో ఎందుకో వాటికన్నా ఇంకా బెటర్గా ఉన్నవి తీసుకుంటే బెటర్ అని వాటిని ఇంకా చూస్ చేసుకోలేదన్నమాట. అవి ఓపెన్ చేస్తే ఎలా ఉంటాయో ఇక్కడ చూపించాడనమాట. లైట్ ఎల్లో కలర్స్ చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడ మేము ఇవి చూస్ చేసుకుందాం అనుకున్నాం ఫస్ట్ యాక్చువల్లీ, అందుకనే ఇవి ఓపెన్ చేసి చూపించమన్నాము. ఇంకా వేరేవి కూడా ఇవి చూపించాడు మధ్యలో, వీటిని వీడియో షూట్ చేయలేదన్నమాట. బాగానే ఉన్నాయి ఇవి కూడా. ఇవి ఇంకొంచెం ఎక్కువ రేంజ్వి తీసాడనమాట. ఇప్పుడు ఇది ఒకటైతే నాకు భలే నచ్చిందనమాట. చూడగానే ఎందుకో బాగా చాలా బాగుంది అనిపించింది. వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ కలర్ చూస్తేనే ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రైస్ అయితే 6,800 అలా చెప్పాడు. చూద్దాంలే అన్నట్టుగా ఇంకా కలర్స్ కూడా చూపించమన్నాను, కానీ ఈ కలర్ మాత్రమే నాకు ఎందుకో అట్లా మైండ్లో ఫిక్స్ అయిపోయింది, తీసుకోవాలి అన్నట్టుగా అనిపించింది అనమాట. పక్కనైతే పెట్టించాము, తీసుకున్నానా లేదా అనేది చివరిలో చూడండి. చూస్తున్నారు కదా, బాగా అన్నిట్లో కూడా అదే బాగా అనిపిస్తుంది కదా. బ్లాక్ కూడా బాగుంది ఆఫ్ కోర్స్, కానీ బ్లాక్ ఎక్కువగా తీసుకోలేం కాబట్టి అది చూసాను అనమాట, బాగా అనిపించింది. ఇదేమో కొంచెం ఎక్కువ రిచ్గా ఉన్నవి చూపించాడు అనమాట కొంచెం. ఇది 7,500 చెప్పాడు. అదేమో మధ్యలో బూటీస్ ఉంది, ఇదేమో మొత్తం ఉందన్నమాట. దానికి దీనికి డిఫరెన్స్ అదే. అదేమో 6,800లో వస్తుంది, ఇదేమో 7,500, కొంచెం ఎక్కువ రేంజ్ అనమాట. ఇంకా అది ఇంకా అన్ని వాటిల్లో కలర్స్ చూపించాడు ఇక్కడ, పింక్, లావెండర్ కలర్, అలా రకరకాల కలర్స్ చూపించాడు. ఈ గ్రీన్ కూడా బాగుంది కదా. సో అలా కొన్ని చూసామన్నమాట. ప్రైజ్ నచ్చితే మాత్రం బాగుంటుంది, కానీ మనకి ఎందుకో కంచిలో కూడా ఎక్కువగానే చెప్తున్నాడు అనిపించింది. తర్వాత తగ్గించినప్పుడు అర్థమైంది తగ్గిస్తారులే అని.
ఇదేమో 8,600 చెప్పారనమాట. ఇది ఒకటి, ఇందులో ఒకటి సెలెక్ట్ చేసాము. బాగానే అనిపిస్తున్నాయి కదా, చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి, మంచిగా పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. యాక్చువల్లీ మనకు కూడా బాగానే ఉంటాయి ఇలాంటివి, ఇప్పుడు ఎక్కువగానే కడుతున్నారు కదా, బాగానే అనిపించాయి. సో ప్రైస్ ఇంకా తగ్గుతుంది కాబట్టి ఎలాగో బాగుంది. సో వాటిల్లో కలర్స్ అన్నమాట ఇవి, ఇంకా చాలా కలర్సే ఉన్నాయి. కొన్ని రేర్ కలర్స్ కూడా ఉన్నాయి, రేర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. బాగా అనిపించాయి. ఆనియన్ కలర్స్ ఇలా రకరకాల, ఈ గ్రీన్లోనే డిఫరెంట్ షేడ్స్, బ్లూలో డిఫరెంట్ షేడ్స్, ఇలా రకరకాలుగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, బాగా అనిపించాయి. ఇది చూస్తున్నారు కదా ఆనియన్ కలర్, ఇది బార్డర్ కూడా డిఫరెంట్ కాంబినేషన్లో భలే అనిపించింది ఈ శారీ. ఈ శారీ తీసుకోమంటే అత్తమ్మకు ఆ కలర్ కొద్దిగా లైట్గా ఉంది కాబట్టి నచ్చలేదన్నమాట. మనకైతే లైట్ కలర్స్ నచ్చుతాయి, పెద్దవాళ్ళకి డార్క్ కలర్సే నచ్చుతాయి కదా. సో అలా అదైతే ఒకటి పక్కన పెట్టమని అయితే చెప్పాను, తర్వాత చూద్దాంలే అన్నట్టుగా. సో ఇంకా చూస్తూ ఉన్నామన్నమాట కలర్స్. ఈ కాంబినేషన్ కూడా బాగుంది కదా, బార్డర్ అంతా కూడా బాగుంది. లైట్ వెయిట్లోనే ఉన్నాయి అన్నీ కూడా, ఏది చూపించినా కూడా లైట్ వెయిట్లోనే చూపించాడు అనమాట. లాస్ట్లో మరీ తక్కువ రేంజ్లో ఉన్నాయా అంటే అప్పుడు కొంచెం వేరేవి చూపించాడు, అది కూడా చూద్దురు కానీ మీరు. కాకపోతే ఏంటంటే డిఫరెంట్గా ఏం అనిపించలేదు, ఇక్కడ షాప్స్లో ఉన్నట్టే ఉన్నాయి అక్కడ కూడా. కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుండేది అనిపించింది, ఏవైనా కొంచెం ఇక్కడ చూడని అక్కడ చూస్తే బాగుండేది అనిపించింది. ప్రైజెస్ కొంచెం తగ్గుతాయి కానీ ఇక్కడ దొరికేవే అక్కడ కూడా దొరుకుతాయి అంతే. సో అవి కొంచెం ఎక్కువ రేంజ్ అన్నమాట ఇందాక చూసినవి. అలా రకరకాలు చూస్తూనే ఉన్నాము. కొన్ని కొన్ని మధ్యలో వీడియో షూట్ చేయడం స్కిప్ కూడా అయిపోయిందనమాట. ఇదేంటంటే బార్డర్ లేకుండా ఉంది, పట్టు చీరలాగా అనిపించదేమో అని తీసుకోలేదు, కానీ బాగుంది ఇది కూడా. దూరం నుంచి చూసినప్పుడైతే ఎవరో చూస్తుంటే బాగా అనిపించింది, దగ్గరికి తెచ్చేసరికి అక్కడ బార్డర్ లేదని ఇంకా తీసుకోలేదన్నమాట. బార్డర్ ఉన్నవి చూపించమంటే ఇంకా ఇవి చూపిస్తున్నాడు. ఇవి కూడా బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఈ light green with dark green అయితే చాలా బాగుంది. అక్కడ అంతా తెలియలేదు కానీ వీడియోలో చూస్తుంటే మాత్రం భలే అనిపిస్తుంది అది.
సో కింద ఉన్నది ఇలాంటిది అన్నమాట. ఇక్కడ జరీ కొంచెం బ్రైట్గా ఉండడం వల్ల ఇక్కడ బార్డర్ తెలుస్తుంది.
అక్కడ లైటింగ్కో ఏంటో తెలియదు
కానీ ఇలా బార్డర్ ఉన్నవి మాత్రం చాలా బ్రైట్గా అనిపించాయి, గోల్డ్ బార్డర్ ఉన్నవి. ఎందుకో మరి బయటకు తీసుకెళ్ళి ఒకసారి చూస్తే బాగుండేదేమో. అవి బ్రైట్గా లేకుంటే ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. సో అక్కడ అలా ఐడియా రాలేదు. లైట్ కలర్స్ అంటే డార్క్గా లేనిది బార్డర్ చూపించమంటే ఇవి చూపిస్తున్నాడు అనమాట. ఇవి బాగా అనిపించాయి. ఇవి 9000 రేంజ్ అలా చెప్పాడనమాట. వీటిల్లో కలర్స్ చూపించమన్నాం ఇంకా, సో అవి చూపిస్తున్నాడు. ఇవి సేమ్ కలర్ లాగానే ఇంకో 2-3 ఉన్నాయన్నమాట, కొంచెం డిఫరెంట్ షేడ్లో అంతే. ఇది చూసారా, బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది, బాగా అనిపించింది. కాకపోతే ఫ్యాన్సీ శారీ లాగా కనిపిస్తుందేమో అనిపించింది. ప్రైస్ అయితే 7,500 అలా ఉంది. ఆల్రెడీ చాలా శారీస్ కట్టుకున్న వాళ్ళకైతే ఇలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. మాకైతే ఇప్పటికీ చాలా అంటే ఎక్కువ శారీ పట్టు శారీస్ లేవు కాబట్టి అది పట్టు శారీ లాగా అనిపించదని పక్కన పెట్టేశాం. కానీ అదైతే చాలా బాగుంది. 7,500 కొంచెం ఎక్కువ అనిపించింది అంతే. అంటే తగ్గుతారులే కానీ ఎంత తగ్గినా కూడా అది ఎక్కువే అనిపించింది, అందుకని ఇంకా తీసుకోలేదు. అక్కడ ఉన్న రేంజెస్కి అలా అనిపించింది అనమాట అంతే. కాకపోతే నార్మల్గా అయితే తీసుకునేలాగానే ఉంది, బాగా అనిపించింది. అలాంటి డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది యాక్చువల్లీ. సో అక్కడ మనకు మాత్రమే కాకుండా అందరికీ నచ్చాలి కాబట్టి అలా ఇంకా చూస్తూ ఉన్నామన్నమాట. సో ముందు చెప్పిన వాటిలో కలర్స్ చూపించమని అడిగామని చెప్పాను కదా, వాటిల్లో కలర్స్ చూపిస్తున్నాడు. సేమ్ కలర్ కాంబినేషన్స్ లాగా ఉన్నాయి కదా, కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి అంతే. సో ఇవి బార్డర్ బ్రైట్ ఎక్కువగా లేకుండా, బ్రైట్నెస్ ఎక్కువగా లేకుండా ఉన్నాయన్నమాట. సో ఇందులో కూడా కొన్ని చూసాం. ఇంకా మళ్ళీ కొంచెం తక్కువ రేంజ్లో చూపించమని అడిగామన్నమాట. సో వాటిలో చూపిస్తూ ఉన్నాడు. ఇంకా ఇవి 5000 అలా చెప్పాడనమాట. బాగానే అనిపించాయి ఇవి కూడా, మన టెంపుల్ డిజైన్ లాగా ఉంది కింద బార్డర్. ఇంకా ఇదొక డిఫరెంట్ మోడల్ అనమాట. కలర్ కూడా చాలా బాగుంది కదా. సో ఇలాంటివి కూడా అప్పట్లో చాలా చూసాము, ఇలా లైన్స్ లైన్స్ లాగా వచ్చేవి. బాగానే అనిపించింది ఇది కూడా.
సో అందులో కలర్స్ అన్నమాట ఇవి. ఇంకా ఫస్ట్ చూపించిందేమో 5000 రేంజ్, ఇవేమో కొంచెం ఎక్కువ అన్నమాట. ఇవి 6000, 6500 అలా చెప్పాడు. కానీ బాగానే ఉన్నాయి, గ్రాండ్గానే ఉంటుంది, పెద్దవాళ్ళకైతే బాగానే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. సో కొన్ని శారీస్ వేసుకొని చూస్తున్నాను నేను. అందులో అన్నీ వేసుకొని చూసినవన్నీ కూడా తీయలేదు మా ఆయన, కానీ ఇది ఒకటి చూపిస్తున్నాడు. ఇది తీసుకోలేదు కానీ ఇది మా అత్తమ్మని తీసుకోమని నేను వేసుకొని చూపిస్తున్నాను. కానీ అత్తమ్మకు నచ్చలేదు ఎందుకో, కానీ నాకైతే భలే అనిపించింది. అత్తమ్మ తీసుకుంటే బాగుండేది అనిపించింది అనమాట. చాలా ఫ్రీగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడ బీరువాల్లో పెట్టి ఉన్నాయన్నీ. కావాలంటే మనం కూడా వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు, కానీ అలా చూస్తే మనకేం అర్థం కాదనేసి ఎన్ని బీరువాలు ఉన్నాయి అక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తం ఉన్నాయి కదా. సో అవన్నీ అలా చూస్తే మనకు అర్థం కాదని చూడలేదు. వెళ్ళి కొన్ని చూసినవి కూడా అంత తీసిన తర్వాత నచ్చలేదు అనమాట. అందుకనే ఇంకా మనకన్నా వాళ్ళే బెటర్గా చూపిస్తున్నారులే అనేసి వదిలేసామన్నమాట. సో ఇంకా వేరే వాటిల్లో కలర్స్ చూపిస్తున్నాడు, వేరే డిఫరెంట్ మోడల్స్. సో మళ్ళీ తక్కువ రేంజ్లో కావాలని చూస్తున్నాం అన్నమాట. తక్కువ రేంజ్లో చూపించమని అడిగితే ఇవి చూపిస్తున్నాడు. చూస్తున్నారు కదా, ఇవి కొంచెం లైట్ వెయిట్ లాగా లేవు. నేను ఫస్ట్లో చెప్పాను కదా లైట్ వెయిట్ లేనివి కొన్ని చూపించాడు అని లాస్ట్లో. ఇవి అన్నమాట. ఇవి 25,000 అలా చెప్పాడు ప్రైజు. ప్రైస్ తక్కువగానే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సో చూస్తున్నాం అన్నమాట కలర్స్ ఏవైనా నచ్చుతాయా అని. ఇవేమో ఇంకొంచెం ఎక్కువ రేంజ్ అన్నమాట.
ఇవి 9000 చెప్పాడు.
బాగానే ఉన్నాయి కానీ కొంచెం ప్రైస్ ఎక్కువగానే అనిపించాయి. కాకపోతే పెళ్ళిళ్ళకు కట్టుకునేలాగానే ఉన్నాయి, బాగా అనిపించాయి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. కంచిలో కాబట్టి మనకి ఎక్కువ రేంజ్ చెప్తున్నాడేమో అనిపించింది. ఇక్కడైతే ఇంకా ఎక్కువే ఉంటాయి ఇవి. కాకపోతే అందులో కూడా డిస్కౌంట్ వస్తుంది కాబట్టి చూస్తున్నాం అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగున్నాయి.
సో మనం చెప్పిన రేంజ్ని బట్టి చూపిస్తూ ఉంటారు కదా, మనం తక్కువలో చూపించమన్నాం కాబట్టి ఫస్ట్ అలా చూపించాడనమాట. కొంచెం ఎక్కువ రేంజ్ అయితే ఇలా చూపిస్తున్నాడు ఇప్పుడు. దీని తర్వాత ఇంకా వేరే మోడల్స్ అన్నీ ఇంకొంచెం చూసాము. ఆ తర్వాత పిల్లలకు పట్టు లంగాలు అవి కూడా చూసామన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ రేంజ్లో చూపిస్తున్నాడు. ఇవి చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. దగ్గర దగ్గర బుటీ వచ్చి చాలా బాగున్నాయి. బ్రైడల్ వేర్ లాగా ఉంటాయి కదా ఇవి, బాగున్నాయి, చాలా బాగా అనిపించాయి ఇవి కూడా. వీటిలో కూడా రకరకాల కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా లైట్ విత్ డార్క్
కలర్లు చాలా బాగుంటాయి కదా, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అవి. లావెండర్కి పింక్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది గ్రాండ్ లుక్ ఉంది, బాగుంది అనిపించింది. కాకపోతే అప్పటికి చాలా పక్కన పెట్టేశాం కాబట్టి ఇంకా ధైర్యం చాలేదన్నమాట. ఇంకా లంగా బ్లౌజులు చూపించమని అడిగాము పిల్లలకి లంగా బ్లౌజులు తీసుకోవడానికి. ఇవి లంగా బ్లౌజులు అన్నమాట, పట్టు లంగాలు. అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి కానీ శారీ లాగానే ఉన్నాయి అనిపించింది మాకు, అందుకనే చూస్తున్నాము. శారీ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నవి కనిపిస్తే తీసుకుందాం అనేసి చూస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, అన్నీ బాగా అనిపించాయి. రకరకాల కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఒకటి కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అది పక్కన పెట్టించాము. ఇంకా ఇది కొంచెం మెరుస్తూ ఉందన్నమాట పైనకి, మన టిష్యూ పట్టులాగా. బ్లౌజ్ ఏమో పింక్, అంటే జరీ మిక్స్డ్ పింక్ కలర్లో వచ్చిందనమాట. బాగానే అనిపించింది. ఆ బ్లౌజ్ ఎలాగో కుట్టించాం కానీ ఆ బ్లౌజ్ కూడా కుట్టి సపరేట్ అదొకసారి ఇంకొకటి ఒకసారి అలా వేసుకోవచ్చు. సో బాగానే అనిపించింది ఇది. మిగతావన్నీ కూడా బాగున్నాయి కానీ పట్టు శారీ లాగానే ఉన్నాయని అందరూ వద్దన్నారనమాట. పర్లేదు, అవి కూడా బాగానే ఉంటాయి యాక్చువల్లీ. సో ఆ గ్రీన్ విత్ బ్లూది చాలా బాగుంది, రామా గ్రీన్ విత్ బ్లూది. కానీ మా వాళ్ళకి నచ్చలేదన్నమాట. ఇది అందరికీ నచ్చింది కాబట్టి ఇంకా ఇది తీసుకున్నాము. ఇందులో కొన్ని కలర్స్ బాగున్నాయి, ఇంకా గ్రే విత్ పింక్ అలా చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను తీస్తున్నాను. అది బాగా అనిపించింది నాకైతే, కానీ మా యశుకు సూట్ అవ్వదు అనేసి తీసుకోలేదు. ఇంకా మన ఏజ్ని బట్టి వీళ్ళు చూపిస్తారనమాట, ఎంత సైజులో ఉంటే ఏజ్ని బట్టి రేంజెస్ కూడా ఉంటాయి.
ఈ పెద్దవాళ్ళవి
4000 అలా చెప్పారు, చిన్నపిల్లలకు 3000 అలా చెప్పారనమాట. తగ్గించారు కానీ కొంచెం ఎక్కువ ప్రైజెసే అనిపించాయి. ఇంకా పట్టు లంగాలంటే ఎక్కువే ఉంటాయి కదా. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మేము తీసుకున్నవన్నీ కూడా ఇక్కడ పరిచి ఉన్నాము చూడండి.
సో మీకు ఏవి నచ్చాయి అనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. కంచిలో మీకు ఏదైనా కావాలనుకుంటే, అంటే ఈ షాప్ అడ్రస్ కావాలనుకుంటే ఒకవేళ తప్పకుండా కమెంట్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇదన్నమాట వీడియో. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Please do subscribe for more videos.